గిరిజన గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అధ్యక్షుడు పులి చెంచయ్య ఆధ్వర్యంలో ఉచితంగా పదవ తరగతి స్టడీ మెటీరియల్ అందజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి పరిమళ హాజరయ్యారు. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను అందజేసిన ఆమె మాట్లాడుతూ, గిరిజన విద్యార్థులు చక్కగా చదువుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని ఈ విధంగా ఆకాంక్షించారు. నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అధ్యక్షుడు పులి చెంచయ్య మాట్లాడుతూ, పదవ తరగతి విద్యార్థులు స్టడీ మెటీరియల్ సద్వినియోగం చేసుకొని నెల్లూరు ఐటీడీఏకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఈ విధంగా కోరారు. స్టడీ మెటీరియల్ను జిల్లాలోని అన్ని గిరిజన గురుకుల పాఠశాలలకు అందిస్తామని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా చైర్మన్ దాసరి పోలయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్, కోశాధికారి Yakasari Lokasai, youth secretary Panthangi Srinivasulu, C H Venkataramanaiah, H M Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
ఈ టెస్ట్ పేపర్లు చదివారంటే మినిమం మినిమం నెల్లూరులో వాళ్ళు ఇస్తున్నారు బాగుంటుంది. మళ్ళీ రీబ్యాక్ ఉంది. అదేంది ఇస్తాను కదా, మళ్ళీ ఎందుకు కూర్చోంటున్నారు మేడం గారు మాట్లాడుతున్నారు. అందువల్ల మేజర్ మేడం గారు రావడం ఆశ్రమ పాఠశాల నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు దర్గామిట్ట గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలికల ఈ ప్రదేశంలో పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు పద all in one study material అంటే మోడల్ పేపర్సు, ప్రశ్నలు, దాని సమాధానాలకు సంబంధించిన యునైటెడ్ టీచర్ ఫెడరేషన్ వాళ్ళు ప్రచురించినటువంటి ఈ ఆల్ ఇన్ వన్ మెటీరియల్ని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఏదైతే ఈ విషయం జిల్లా జిల్లాలో ఉన్నటువంటి పదవ తరగతి చదువుతున్న గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థులందరికీ అందజేయాలని చెప్పని మేము నిర్ణయించుకున్న వెంటనే ఈ విషయాన్ని మా మిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు కొంతమంది తెలుసుకొని మంచి కార్యక్రమం చేస్తున్నారు, పదో తరగతి పదో తరగతి విద్యార్థులకు ఈ సమయంలో ఈ మెటీరియల్ అవసరం అని చెప్పని మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. తెలుసుకున్న వెంటనే ఈ విషయం తెలుసుకున్న వెంటనే మమ్మల్ని ప్రోత్సహించడమే కాకుండా వారు మాకు కాస్త ఆర్థిక సహాయాన్ని కూడా అందించారు. అందులో ప్రధానంగా ప్రముఖ న్యాయవాది మల్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ఒక్కరే వంద పుస్తకాలుకి ఆర్థిక సహాయం చేశారు. అలాగే గౌరవ మన నెల్లూరు అర్బన్ ఎంఆర్ఓ గారు, అలాగే మిత్రుడు సింగపూర్ నివాసి పోచారెడ్డి సురేష్ గారి, అలాగే ఇంకా అందరూ ఇప్పుడు మేడం గారు కూడా కాస్త ఆర్థిక సహాయం చేశారు. ఇంకా అనేక మంది మిత్రులు, స్నేహితులు వారి యొక్క సహకారంతో రెండు వందల అరవై ఆరు మంది విద్యార్థులు చదువుతున్నారు. వారికి గాను రెండు వందల అరవై ఆరు పుస్తకాలని రెండు మూడు రోజుల్లో జిల్లా వ్యాప్తంగా తిరిగి పాఠశాలకు వెళ్ళి విద్యార్థులని పదవ తరగతి పరీక్షలు బాగా రాయమని ఆశీర్వదిస్తూ వారికి మెటీరియల్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఇంకా ఈరోజు ఈ సంవత్సరం ప్రత్యేకంగా జరుగుతున్న పరిణామం ఏంటంటే పదవ తరగతి విద్యార్థులకి పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి. ఒక పక్క గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయులు వారి యొక్క న్యాయమైన కోరికలను వారి యొక్క న్యాయం న్యాయమైన కోరికలను నెరవేర్చుకోవడం కోసం దాదాపు నలభై రెండు రోజుల నుంచి నిర్విరామంగా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా వాళ్ళు పాఠశాలకు రాకుండా పాఠశాలకి రాకపోవడం సమ్మెలో ఉన్న కారణంగా.
రోజు అవి ఇవ్వడం జరిగింది. పిల్లల చేత వాటిని చదివించి, మోడల్ టెస్ట్ పేపర్లన్నీ చేయించి, తర్ఫీదునిచ్చి, మంచి మార్కులు టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చేటట్టుగా కృషి చేస్తామని చెప్పి పాఠశాల తరఫున తెలియజేస్తున్నాను. ఇది అందజేసిన సారు పులిచెంచయ్య గారికి, వాళ్ళ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పాఠశాల తరఫున.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దర్గామిట్టలో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గర్ల్స్ స్కూల్లో టెన్త్ క్లాస్ విద్యార్థినులకి ఎస్ఎస్సి సంబంధించి మెటీరియల్, అంటే పాత ఓల్డ్ పేపర్స్, ఆన్సర్స్ వాళ్ళు కొద్దిగా ఇంపార్టెంట్ అయినవి బుక్స్ ప్రిపేర్ చేశారు యూటీఎఫ్ వాళ్ళు. అది మన పులి చెంచయ్య గారు అండ్ వాళ్ళ స్టాఫ్ వాళ్ళు మనకి డొనేట్ చేశారు ఈరోజు స్కూల్లో పిల్లలకి. ఇవి యూజ్ అవుతాయి చాలా, ఎగ్జామినేషన్స్కి ముందుగా ఇచ్చారు కాబట్టి ఈ త్రీ మంత్స్ వాళ్ళకి ఆ టెస్ట్ పేపర్స్ ప్రిపేర్ అయితే వాళ్ళకి ఇంపార్టెంట్ అయినవి తెలియ తెలుస్తాయి, వాళ్ళు ఎగ్జామ్స్ కొంచెం బాగా రాయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మరి పులి చెంచయ్య గారు వాళ్ళ టీం అందరికీ కూడా మా పాఠశాల తరపున అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు పరిమళ, డిటిడబ్ల్యూ అండ్ పిఓఐటిడి.
నా పేరు దాసరి పోలయ్య. నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లాకి చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు దర్గామిట్లోని గర్ల్స్ హాస్టల్లో మన విద్యార్థులకి మన నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అధ్యక్షులైన పులి చెంచయ్య గారి ఆదేశాలతో ఈరోజు ఇక్కడ టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్ వాళ్ళు పరీక్షల్లో బాగా చదివి రాయాలని చెప్పిన ఆయన ఉద్దేశంతో ఈరోజు మా యొక్క టీం అంతా ఈరోజు వచ్చి ఈ గర్ల్స్ హాస్టల్లో ఈ ఏర్పాటు పుస్తకాలు మేము తీసుకొచ్చి మా ఐటీడీఏ మేడం గారైన ప్రమీల మేడం చేత పిల్లకాయలందరికీ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. మా పులి సంజయ్ గారు ఏదో ఆవేశంతో ఈ టెన్త్ క్లాస్ పిల్లకాయలు ఈ బుక్స్ అన్ని చదివి మంచి మార్కులతోటి పాస్ అవుతారని చెప్పని ఆయన మా టీంకి అంత చెప్పడం అయింది. అదే మాది కొంతమంది పెద్దల చేత అతను డొనేషన్ చేపించి వంద పుస్తకాలకి వాళ్ళ ఫ్రెండ్ అయిన లాయర్ చేత కూడా అతను డొనేషన్ తెప్పించి మా పేద ప్రజలైన గిరిజనుల బిడ్డలకి చదువుకొని మంచి మార్కుల్లో పాస్ అవ్వాలని చెప్పని ఆయన చేసిన పెద్ద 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 పనికి ఈరోజు మేమంతా గర్వపడుతున్నాం. కాబట్టి అదే మాదిరిగా ఇప్పుడు చదువుతున్న పిల్లకాయలందరూ గురుకుల పాఠశాల పిల్లకాయలు మొత్తం కలిసి బాయ్స్ హాస్టల్కి కానీ మన గర్ల్స్ హాస్టల్ కానీ మిగతా నెల్లూరు జిల్లాలో పిల్లకాయలందరికీ హాస్టల్లో మేము ఇవ్వాలని అనుకుంటున్నాము. అదే మాదిరిగా ఈ ప్రోగ్రాంలో మీ అంతా పాల్గొని వాళ్ళందరికీ బుక్స్ ఏర్పాటు చేస్తామని ఈ కార్యక్రమంలో మీకు అందరికీ తెలుపుతున్నాం సార్.